హాయ్ అండి అందరికీ, నేను మీ Anusha Krishna. Welcome back to our channel. ఈరోజు స్టోరీ వచ్చేసి డియర్ సీక్రెట్ వైఫ్ పార్ట్ 5. ఎందుకో ఆమెను చూస్తుంటే రిషి మనసులో అలజడి కొంచెం తగ్గింది. నయనితో పాటు బీచ్కి వచ్చిన తన్వి అలలు ఆమె పాదాలను తాకుతుంటే, కొత్తగా నేను ఈవెంట్ మేనేజ్మెంట్స్ స్టార్ట్ చేయబోతున్నాను, నేనేం చేసినా నీతో షేర్ చేసుకోవడం నాకు ఇష్టం అంటూ హోరెత్తుతున్న సముద్రంతో మాట్లాడుతున్న ఆమెను దూరం నుంచి చూస్తున్న రిషి క్రేజీ గర్ల్ అనుకుంటూ ఆమె చేసే ప్రతి చర్యని ఇష్టంగా చూస్తున్నాడు. రిషిని ఏమాత్రం గుర్తించని తన్వి కేర్ ఫ్రీగా అలలు ఆమె పాదాలను తాకుతుంటే వాటితో ఆడుతూ ఉంది. తన్వి బీచ్ వైపు తిరిగి ఉండటం వలన రిషి తన్విని వెనుక వైపు నుంచే చూశాడు. ఆమె ఫేస్ చూడలేదు. ఆమె చేసే అల్లరిని కొంచెం సేపు చూశాక అతని మనసు ప్రశాంతంగా మారింది. ఆమెని చూసి నవ్వుతూ కారెక్కి ఇంటికి వెళ్ళిపోయాడు రిషి. కొంచెం సేపు బీచ్లో టైం స్పెండ్ చేసి హాస్టల్కి వెళ్ళిపోయారు తన్వి, నయని. ఇంటికి వెళ్ళిన రిషి శైవేన్ గారిని చూడటానికి ఆయన రూమ్లోకి వెళ్ళగా పడుకుని ఉన్న శైవేన్ గారు రిషి వచ్చిన చప్పుడు వినిపించడంతో లేచి బెడ్ రెస్ట్కి ఆనుకుని కూర్చుని రా రిషి అంటూ పిలిచారు. తన్విని చూసినప్పటి నుండి రిషి పెదవులపై చిరునవ్వు నిలిచిపోయింది. అదే చిరునవ్వుతో వెళ్ళి శైవేన్ గారి పక్కన కూర్చొని తిన్నారా అని అడిగాడు. అని, నీ కంపెనీ లాంచింగ్ పనులు ఎంతవరకు వచ్చాయి, ఇంతకీ నువ్వు తిన్నావా అని శైవేన్ గారు అడగగా, బాగానే జరుగుతున్నాయి, లేదు ఇప్పుడే వచ్చాను, ఫ్రెష్ అయ్యి తింటాను అంటూ అక్కడి నుంచి లేచి వెళ్తుంటే, నా ఫ్రెండ్కి తెలిసిన వాళ్ళు ఈవెంట్ మేనేజ్మెంట్స్ స్టార్ట్ చేస్తున్నారంట, నీ ఆఫీస్ ఓపెనింగ్ సెరమనీ కాంట్రాక్ట్ వాళ్ళకి ఇప్పించమని నా ఫ్రెండ్ అడిగాడు. నీకు ఇష్టమైతే వాళ్ళని రేపు ఆఫీస్కి వచ్చి కలవమని చెప్తాను.
అని, నేను అడిగిన దాని గురించి ఏం చేశావు అని షైవేన్ గారు అడుగుతుంటే, నాకు రికమెండేషన్స్ ఇష్టం ఉండదని మీకు తెలుసు కదా డాడ్. సరే, మీరు చెప్పారు కాబట్టి రేపొకసారి ఆఫీస్కి రమ్మని చెప్పండి, వాళ్ళతో మాట్లాడి నచ్చితే కాంట్రాక్ట్ ఇస్తాను అన్నాడు రిషి. సరే, వాళ్ళని రేపు రమ్మని చెప్పమని నా ఫ్రెండ్కి చెప్తాను అని, నేను అడిగిన దానికి నువ్వింకా ఆన్సర్ చేయలేదు అని షైవేన్ గారు అంటే, నా పెళ్ళి గురించే కదా చేసుకుంటాను అని మాత్రం చెప్పి అక్కడ నుంచి తన రూమ్కి వెళ్ళి షవర్ కింద నిలబడ్డ రిషికి పెళ్ళి అనగానే బీచ్లో చూసిన తన్వి రూపమే గుర్తొస్తుంటే నవ్వుకుంటూ బాత్ చేసేసి డిన్నర్ తినేసి నిద్రపోయాడు. ఫోన్ రింగ్ అవుతున్న చప్పుడికి నిద్రమత్తులో ఉన్న తన్వి లేచి ఫోన్ లిఫ్ట్ చేసి హలో అంది నిద్రపోతున్న స్వరంతో. హలో తన్వి, నేను ఆదిత్యని. చెప్పండి ఆదిత్య గారు. నిన్న చెప్పాను కదా, వాళ్ళు ఈరోజు నిన్ను ఆఫీస్కి వచ్చి కలవమన్నారు. ఆఫీస్ అడ్రస్ సెండ్ చేస్తున్నా, వెళ్ళి కలువు. ఆదిత్య చెప్పిన న్యూస్ వినగానే నిద్రమత్తు వదిలిపోయి ఫేస్లో హ్యాపీనెస్ వచ్చి చేరగా, thank you Aditya గారు, thank you so much అని చెప్పి కాల్ కట్ చేసి బాహ్య ప్రపంచంతో సంబంధం లేకుండా గురకలు పెడుతూ మత్తు నిద్రపోతున్న నయనిని లేపి, తొందరగా రెడీ అవ్వు అని నయనిని తొందర పెడుతూ రెడీ అయింది తన్వి. నయనిని తొందర పెడుతూ తన్వి అయితే తయారైపోయింది. మంచి నిద్ర చెడగొట్టావే అని తిట్టుకుంటూ నయని కూడా రెడీ అయిపోయింది. రిషి ఆఫీస్కి వెళ్తూ దారిలో గుడి కనిపిస్తే గుడికి వెళ్ళి, దేవుడా ఈ కాంట్రాక్ట్ మాకే రావాలి అని దేవుణ్ణి గట్టిగా మొక్కుకుని అర్చన చేపించి రిషి ఆఫీస్కి చేరుకున్నారు ఫ్రెండ్స్ ఇద్దరు. రిషి సార్ని కలవడానికి వచ్చాము అని రిసెప్షన్లో చెప్పగా, రిసెప్షన్లో ఉన్న అమ్మాయి 10 minutes wait చేయండి, సార్ని అడిగి పంపిస్తాను అంటూ నయనికి తన్వికి కూర్చోవడానికి ప్లేస్ చూపించి రిషికి కాల్ చేసింది.
ఓపెన్ చేయబోయే బిజినెస్ గురించి అనలైజ్ చేస్తున్న రిషి ట్రింగ్ ట్రింగ్ అంటూ ల్యాండ్లైన్ మోగడంతో ఫైల్ స్టడీ చేస్తూనే కాల్ లిఫ్ట్ చేసి చెవిలో పెట్టుకుని యా టెల్ మీ అన్నాడు. సార్, మిమ్మల్ని కలవడానికి ఈవెంట్ మేనేజ్మెంట్ వాళ్ళు వచ్చారు, పంపించమంటారా అని అడిగిన రిసెప్షన్ పర్సన్కి 5 మినిట్స్ ఆగి పంపించు అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. నయని నైట్ బిర్యానీ బాగా కుమ్మేసుండడంతో కడుపులో అప్సెట్ అయ్యి వాష్రూమ్కి వెళ్ళింది. అప్పుడే రిషి చెప్పిన 5 మినిట్స్ టైం అయిపోయి ఉండడంతో, మేడం సార్ మిమ్మల్ని రమ్మన్నారు, మీరు వెళ్ళండి అని రిసెప్షన్ పర్సన్ చెప్పడంతో రిషి క్యాబిన్లోకి వెళ్తూ, నా ఫ్రెండ్ వస్తే సార్ దగ్గర ఉన్నాను అని చెప్పండి అని రిసెప్షన్ పర్సన్తో చెప్పి రిషి క్యాబిన్ డోర్ కొంచెం తెరిచి may I come in sir అంది తన్వి. ఆమె గొంతు కోయిల పాట పాడినట్టు అనిపించింది రిషికి. What a sweet voice అనుకుంటూ తల ఎత్తి చూసిన రిషికి నిన్న బీచ్లో ఏ పరిమళమైతే మనసుని తాకిందో అదే పరిమళం ఇప్పుడు ఆమె నుండి వస్తుంటే, నిన్న బీచ్లో నేను వెనుక నుంచి చూసిన అమ్మాయి తనేనా అనుకుంటూ ఆమె అందానికి ఫిదా అయిపోయి చూస్తూ ఉన్నాడు రిషి. అతని నుంచి ఏం రెస్పాన్స్ రాకపోవడంతో may I come in sir అని ఈసారి కొంచెం గట్టిగా అడిగిన తన్వి పిలుపుకి గార్జియస్ ఏంజల్ అనుకుంటూ కమిన్ అని ఆమె పూర్తిగా డోర్ తెరుచుకుని లోపలికి వచ్చాక ఆమెను కళ్ళతోనే స్కాన్ చేస్తూ ప్లీజ్ సిట్ డౌన్ అనగా అతని ఎదురుగా చైర్లో కూర్చుని, హలో సార్, నా పేరు తన్వి, మేము రీసెంట్గా ఈవెంట్ మేనేజ్మెంట్స్ స్టార్ట్ చేశాము. మీ ఆఫీస్ ఓపెనింగ్ సెరమనీ కాంట్రాక్ట్ మాకిస్తే మాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు అని తన్వి చెప్పాక, తెలుసు, నేను కన్ఫామ్గా కాంట్రాక్ట్ మీకు ఇవ్వడం కోసం మా డాడ్ చేత రెఫర్ చేపించారు కదా అన్నాడు రిషి కార్నర్ స్మైల్తో ఎక్కడికక్కడ పొందిగ్గా ఉన్న ఆమె అవయవ సంపదని చూస్తూ. లాస్ట్ వీడియో పొడుపు కథ ఆన్సర్ వచ్చేసి అక్షరాలు. ఈ వీడియో పొడుపు కథ వచ్చి 100 మంది మునగాళ్ళకి ఒకటే మొలతాడు. తెలిసిన వాళ్ళు కామెంట్ చేసేయండి. And this is for the video. This is Anusha Krishna signing off for today. Don't forget to subscribe.